Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
దమ్ముంటే రా, నువ్వో నేనో, నీ పెతాపమో నా పెతాపమో తేల్చుకుందాం. నీ ఓట్లే నిజమైతే నువ్వు ప్రమాణం చేయి, గ్యారెంటీలను అమలు చేస్తే నేను రాజీనామా చేస్తా. అమరవీరుల స్తూపం దగ్గరే నిజాయితీని నిరూపించుకుందాం. ఇది సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ గా హరీష్ రావు వదిలిన సవాళ్లు. 4-5 రోజులుగా ఈ సవాళ్ల పర్వం కొనసాగుతోంది. రేవంత్ చెప్పిందే నిజమైతే ప్రమాణం చేయడానికి గన్ పార్క్ కి రావాలన్నారు హరీష్. చెప్పినట్టే గన్ పార్క్ వచ్చారు హరీష్ రావు. సవాల్ చేసినట్టుగానే తన రాజీనామా లేఖను జర్నలిస్టుల చేతిలో పెట్టారు. రుణమాఫీతో పాటు 6 గ్యారంటీల్ని సీఎం రేవంత్ అమలు చేస్తే తన రాజీనామా లేఖను స్పీకర్కి ఇవ్వాలన్నారు హరీష్ రావు.
దేవుళ్ళను కూడా వదలకుండా ఆయన ప్రమాణాలు చేసి ఈ రాష్ట్ర ప్రజల్ని మళ్ళీ ఒకసారి మోసపుచ్చాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుడి మీద ప్రమాణం చేసి ఒట్లు పెట్టుకొని బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన హామీలు నిజమే అయితే రాజీనామా చేయడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? మీరు రాజీనామాకు ముందుకు రావడం లేదంటే ఈ రాష్ట్ర ప్రజల్ని మరొక్కసారి మీరు మోసం చేస్తున్నట్టే లెక్క.
ఎమ్మెల్యే పదవి కంటే ప్రజలకు మేలు జరగడమే తనకు ముఖ్యమన్నారు హరీష్ రావు. అందుకే రాజీనామా పత్రాన్ని జర్నలిస్టులకు అందజేసినట్టు చెప్పారు. తామేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు హరీష్ రావు.
అవ్వా తాతలకు 4,000 రూపాయల పెన్షన్ రావాలి, రైతులకు 15,000 రైతు బంధు రావాలి, రైతులకు 2 లక్షల రుణమాఫీ జరగాలి, వడ్లకు మక్కలకు 500 బోనస్ రావాలి, రాష్ట్రంలోని మహిళలకు 2,500 రూపాయలు రావాలి. ఇవేమి మేము కొత్తగా అడుగుతున్నాయి కావు, ఇవేమి మా గొంతమ్మ కోరికలు కావు. ఎన్నికల ముందు మీరు కాళ్ళల్లా చేతులల్లా మొక్కి మీరు బాండు పేపర్ల మీద రాసిచ్చిన మాటలు. స్వయంగా సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు. ఈ 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేయించే బాధ్యత మాది అని స్వయంగా సోనియా గాంధీ గారే రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు. అందువల్ల ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతున్నాం. ముందు బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే డిసెంబర్ 9న తొలి సంతకం 6 గ్యారంటీల మీద పెడతామని, రుణమాఫీ మీద పెడతామని మాట తప్పినందుకు ముందు క్షమాపణ చెప్పండి. ఇకనైనా ఆగస్టు 15 అయినా అమలు చేస్తే మాకు సంతోషం. నా ఒక్కడికి ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకు 4,000 ఆసరా పెన్షను, 4,000 నిరుద్యోగ భృతో, 2,500 రూపాయలు మహిళలకు, 2 లక్షల రుణమాఫీ జరిగితే నేను సంతోషపడతాను. 5 ఏళ్ళు నాకు పదవిలో లేకపోయినా కూడా రాష్ట్ర ప్రజలకు మేలు జరిగితే నాకు అంతకంటే ఆనందం ఇంకోటి ఉండదు. అందువల్ల నేను రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చాను. నేను స్పీకర్ ఫార్మెట్లో కూడా నా లెటర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ నీ డిమాండ్లను ఇవాళ ఇక్కడుండే జర్నలిస్టుల చేతిలోనే నా రాజీనామా పత్రాన్ని పెట్టి వెళ్తా ఉన్నా. స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా ఆమోదించుకొని పదవికి దూరంగా ఉండడానికి నేను సిద్ధం. కానీ నువ్వు మరి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నా. 6 గ్యారంటీలు 100 రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాశారు. చట్టబద్ధత తెస్తామని చెప్పారు. మొదటి రోజే సంతకం పెడతామన్నారు. ఇది సోనియా గాంధీ తల్లిగా ఇచ్చే మాట అని చెప్పి రాష్ట్ర ప్రజలకు మీరు హామీ ఇచ్చారు. ఆ హామీలు అమలు చేయాలని మరొక్కసారి నేను కోరుతా ఉన్నా.
హరీష్ రావు రాకతో గన్ పార్క్ దగ్గర హైడ్రామా నడిచింది. హరీష్ కు మద్దతుగా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు తరలివచ్చారు. అమరవీరుల స్థూపానికి నివాళులర్పించి నినాదాలు చేశారు. దీంతో కొద్దిసేపు టెన్షన్ వాతావరణం కొనసాగింది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.